నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
మామ్, ఆ ధనరాజు గాడు కొంచెం తేడాగాడు. వాడేదో ఇంటికొచ్చి ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అంటున్నాడు, పెళ్లి అంటున్నాడు.
అన్నయ్య, నేను వచ్చేసాను అన్నయ్య. అన్నయ్య, నన్ను ఆశీర్వదించండి.
రే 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 ఆగాగు, ఏంటి హడావిడి? అసలు మ్యాటర్ ఏంటి? నువ్వెందుకు వచ్చావు ఎంఎస్ఆర్ దగ్గర నుంచి?
అన్నయ్య, ఆ ఎంఎస్ఆర్ నన్ను ఎప్పుడో వదిలేశాడు అన్నయ్య. మీరు ఎంఎస్ఆర్ తో టచ్ లో ఉన్నప్పుడు మంచి మంచి డీలింగ్స్ వచ్చేవి, కానీ అలాంటివేం లేవు ఇప్పుడు. అందుకే ఎంఎస్ఆర్ నన్ను వదిలేశాడు. నాకంటూ ఇప్పుడు ఎవరు లేరన్నయ్య. ఏం చేయాలి ఏం చేయాలి అని బాగా ఆలోచించి ఆ పనులు ఈ పనులు అని తేడా లేకుండా అన్ని రంగాల్లో సేల్స్ ఏజెంట్ గా చేశానన్నయ్య. కమిషన్ల మీద కాస్త కూస్తో సంపాదించుకున్నాను, కానీ లైఫ్ లో సెటిల్ అవ్వలేదు.
సంపాదించుకున్నానంటున్నావు కదా, సెటిల్ కాకపోవడం ఏంటి?
ఒక మ్యాచ్ సెట్ అయితేనే కదన్నయ్య లైఫ్ లో సెటిల్ అయినట్టు.
దానికి మేమేం చేయాలరా?
నేను ఒంటరివాణ్ణి అంటే నాకెవరూ పిల్లనివ్వడం లేదన్నయ్య. నా ఫిజిక్ చూసి, నా గ్లామర్ చూసి అందరూ ఓకే అంటున్నారు, కానీ నా బ్యాక్గ్రౌండ్ చూసి అందరూ నో చెప్తున్నారన్నయ్య. అదృష్టం డోర్ కొట్టినట్టే కొట్టి వెళ్ళిపోతుంది.
సరే, ఇప్పుడు దానికి మేమేం చేయాలి? నీకేమైనా సంబంధం చూడాలా?
నేను ఆల్రెడీ ఒకటి చూసుకున్నానన్నయ్య. వాళ్ళకి మీరు నాకు అన్నయ్య అని, మేడం గారు మా అమ్మని చెప్పాను.
రే అవునా, అదేంట్రా?
అదంతే అన్నయ్య, నాకు వేరే ఆప్షన్ లేదు. నమ్మిన వాళ్ళని మీరు ఎప్పుడు దూరం పెట్టరని నాకు తెలుసు. మీరు అంత మంచి వాళ్ళు.
మాలో అంత మంచితనం కనిపించిందారా నీకు? లేదు, కుదరదు. ఇదేమన్నా మూవీ అనుకుంటున్నావా, లేదంటే కామెడీ షో అనుకుంటున్నావా? నేను నీకు అన్నయ్యలాగా, మా మామ్ నీకు మామ్ లాగా యాక్ట్ చేయడం ఏంటి? మా మామ్ నాకే సరిగ్గా మామ్ లా ఉండదు.
అలా అనకండి అన్నయ్య, ఆల్రెడీ వాళ్ళకి అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను. మన ముగ్గురం కలిసి దిగిన ఫోటో కూడా పంపించాను.
అసలు మన ముగ్గురం ఫోటో ఎప్పుడు దిగాంరా?
మనం దిగలేదు కానీ టెక్నాలజీ అన్నయ్య, టెక్నాలజీ. ఇదిగోండి, ఇదిగో చూడండి చూడండి.
రే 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 ఏంట్రా నువ్వు ఇంత ఫాస్ట్గా ఉన్నావు?
అదంతే అన్నయ్య, ఒకసారి అమ్మాయి ఫోటో కూడా చూడండి. ఇప్పుడు మీరే చెప్పండి, ఇంత మంచి అమ్మాయి నాకు దొరుకుతుందా? లేదు కదా. ఇలాంటి అమ్మాయిని వాళ్ళ నాన్న దగ్గరుండి మరి నాకిచ్చి పెళ్లి చేస్తా అంటున్నారు. అందుకే మీరు ఖచ్చితంగా నాతో రావాలన్నయ్య. అమ్మా మీరేమంటారు?
రేయ్, నువ్వప్పుడే వరసలు కలపకురా.
లేదమ్మా, నేను ఫిక్స్ అయ్యాను. మీరే నా అమ్మగారు, ఈయనే మా అన్నయ్య. మీరు నాతో పాటు రావాల్సిందే. మీరు నా పెళ్లి ఖాయం చేయాల్సిందే.
రే మేము రాలేమురా, రాము కూడా.
ఎందుకు రారన్నయ్య? నేను లైఫ్ లో సెటిల్ అవ్వాలని మీకు లేదా? నేను మీకు ఎన్నిసార్లు సాయం చేయలేదు? నా ప్రాణాలకు తెగించి మరీ సాయం చేశాను కదా. ఇప్పుడు మీరు నాకు సాయం చేయను అనడం కరెక్ట్ కాదన్నయ్య.
నువ్వేమైనా అనుకోరా, మేము ఈ పని చెయ్యం.
మీరు నాకు సహాయం చేయకపోతే మీ రహస్యాలన్నీ నాకు తెలుసు, అవన్నీ బయట పెడతాను.
రే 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 ఏమంటున్నావురా నువ్వు?
నాకు పెళ్లి కావాలి, మీరు నాతో పాటు వస్తేనే నా పెళ్లి జరుగుతుంది.
సరే వెళ్దాం లేరా, ఎందుకు వాడితో మనకు గొడవ? అలా వెళ్ళిలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత వాడి తిప్పలేవో వాడే పడతాడు.
సరే మేము వస్తాం. ఎప్పుడు ప్రయాణం?
రేపే అన్నయ్య, ఉదయమే వెళ్ళిపోదాం. అందరం కలిసి మీ కారులోనే వెళ్ళిపోదాం.
సరే ఇక నువ్వు వెళ్ళు.
అలాగే అన్నయ్య, వెళ్ళొస్తాను. నేను వచ్చేలోపు మీరు రెడీగా ఉండండి, వస్తాను. ఆ.
సార్ కాఫీ తీసుకోండి సార్.
నేను కాఫీ తాగను.
ఎందుకు సార్? చెప్పండి సార్, ఎందుకు తాగరు?
ఎందుకంటే ఏం చెప్తాం, నేను టీ తాగుతాను. కాఫీ తాగే అలవాటు నాకు లేదు మేడం గారు.
హం, పర్లేదు సార్, ఇప్పుడు అలవాటు చేసుకోండి.
ఇప్పుడు నాకు కొత్త అలవాట్లు అవసరం లేదు
అలా అనకండి సార్, ఇదేం వ్యసనం కాదు. ఒక్కసారి తాగి చూడండి, అస్సలు వదలరు. నా చేతి కాఫీ చాలా బాగుంటుంది సార్.
మేడం గారు. మీ చేతి కాఫీ ఎంత బాగున్నా నాకు వద్దండి.
ప్లీజ్ సార్ తాగండి, కష్టపడి చేశాను. ప్లీజ్ సార్ తీసుకోండి, తాగండి.
చిచి, ఇదేంటి ఎలా ఉంది? ఇది కాఫీనా?
బానే ఉంది కదా, మరి సార్ ఏంటి బాలేదంటున్నారు?
చిచి, తీసుకోండి, టేస్ట్ చేయండి.
అంటే రిషి సార్ నా మీద పగ తీర్చుకోవాలని ఇలా చేస్తున్నారన్నమాట.
ఏంటి నాన్నా, ఏమైంది?
సార్కి కాఫీ ఇస్తే బాలేదంటున్నారు. మీరు టేస్ట్ చేద్దరు గాని నేను పట్టుకొస్తాను, తీసుకోండి, తాగండి బామ్మగారు, ఎలా ఉందో చెప్పండి.
ఆ, కాఫీ అమృతంలా ఉందమ్మా, చాలా బాగా పెట్టావు.
ఈ కాఫీ సార్కి నచ్చలేదంట, యాక్ అన్నాడు.
ఏరా, నీ కాఫీ అంటే చాలా ఇష్టం కదా, ప్రతిరోజు కాఫీ పెట్టమని నా ప్రాణం తీస్తూ ఉంటావు కదా, మరి ఇప్పుడేంటి ఇంత మంచి కాఫీ పెట్టుకుని నచ్చలేదంటున్నావేంటి?
ఏమో నానమ్మా, నాకైతే నచ్చలేదు. ఈ కాఫీ అస్సలు బాలేదు.
ఇలా మీరెందుకు చేస్తున్నారో నాకు అర్థమైంది సార్.
ఆ, ఏమర్థమైందమ్మా?
రిషి సార్ ఒకసారి కాఫీ పెట్టిస్తే నేను ఇలాగే చేశాను బామ్మ, అందుకే సార్ ఇప్పుడు దానికి బదులు తీర్చుకోవడానికి ఇలా చేస్తున్నారు.
మేడం గారు, నేను మీ రిషి సార్ని కాదు.
ఏమోరో రంగా, మీరేంటో మీ గోలేంటో నాకు అస్సలు అర్థమే చావదు.
ఎందుకు సార్ అబద్ధం చెప్పారు?
నేనేం చెప్పాను?
మీరేమో కాఫీ తాగడం అలవాటు లేదంటున్నారు, మీ నానమ్మేమో మీకు కాఫీ అంటే చాలా ఇష్టం అంటున్నారు. ఏంటి సార్ ఇది?
నేను కాఫీ తాగే అలవాటు మానుకున్నాను మేడం.
ఓ అవునా సార్, మీకున్న అలవాట్లంటే మార్చుకున్నారు, కానీ వసుధార మీ ప్రాణం కదా సార్, తన్నెందుకు గుర్తుపట్టడం లేదు? ఎందుకు సార్ నా ఎదురుగానే మీరుండి మీరు రిషి సార్ కాదంటున్నారు? నాకెందుకు సార్ ఈ శిక్ష? ఇంకెన్నాళ్ళని నన్ను ఇలా ఆట పట్టిస్తారు సార్? మీరే రిషి సార్ అని నాకు తెలుసు, మీకు తెలుసు, కానీ ఆ విషయం మీరు ఒప్పుకోవడం లేదు. నా రిషి సార్ నన్ను పరాయిదానిలా చూస్తుంటే నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది సార్.
ఎందుకు మేడం గారు ఆ కన్నీళ్ళు? కాఫీ బాలేదని యాక్ అన్నందుకు ఇంత సీన్ చేయాలా? కాఫీ చాలా బాగుంది, అద్భుతం, నానమ్మ చెప్పినట్టు అమృతంలాగే ఉంది. ఇప్పుడు మీరు హ్యాపీనా మేడం గారు? ఏదో సరదాగా అన్నాను కాఫీ బాలేదని, నిజంగా కాఫీ చాలా అద్భుతంగా ఉంది.
అసలు రిషి సార్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇంకెప్పుడు మా ఇద్దరి మధ్య ఉన్న ఎడబాటు తొలగిపోతుంది? ఎప్పుడు సార్ బయటపడతారు? ఇంకెన్నాళ్ళు నేను వెయిట్ చేయాలి?
రేయ్, ఇంతకీ అడ్రస్ ఎక్కడా?
అన్నయ్య, అలా చిరాకు పడకండి. అమ్మాయి వాళ్ళ ముందు కూడా ఇలాగే ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది, మనిద్దరం సొంత అన్నదమ్ములం కాదనుకుంటారు.
మరి అదే కదరా నిజం.
అన్నయ్య, మీరు నాకు మాటిచ్చారు, మాట తప్పితే మీ ఇంట్లోనే నా శవం తేలుతుంది.
రేయ్, అంత పని మాత్రం చేయకు. ఇంతకీ అడ్రస్ ఎక్కడో చెప్పు.
ఏదో చెప్పాడు కానీ గుర్తులేదన్నయ్య. ఉండు, ఫోన్ చేసి లొకేషన్ పెట్టమంటా.
హలో ఆ బాబు వస్తున్నారా?
సార్, నేను ధనరాజ్ని,
ఎక్కడ దాకా వచ్చారు?
దారిలో ఉన్నాను సార్.
ఎవరెవరు వస్తున్నారు బాబు?
నేను, మా అమ్మ, మా అన్నయ్య.
నువ్వు, మీ అమ్మ, మీ అన్నయ్యనా?
అవును సార్, వాళ్ళ కారులోనే.
ఎలా వస్తున్నారు బాబు? వాళ్ళ కారులోనా?
అదే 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 గ్రే కార్, గ్రే కార్ అంటున్నా.
ఓ, గ్రే కలర్ కారులోనా?
అవును సార్. మీరు చెప్పిన అడ్రస్ సరిగ్గా గుర్తు రావడం లేదు, ఒకసారి లొకేషన్ పంపిస్తారా?
ఆహా, పంపిస్తాను బాబు, ఇప్పుడే పంపిస్తాను. ఉంటాను బాబు.
అలాగే సార్.
ఆ, అమ్మా, అబ్బాయికి మన లొకేషన్ పంపించు.
సరేనన్నా.
అన్నయ్య లొకేషన్ పంపిస్తారంట, మనం చూస్తూ వెళ్దాం.
ఏ విధవేనా నన్ను చూసుకోవడానికి వస్తుంది? చెప్తారా నీ సంగతి? లొకేషన్ కావాలరా నీకు? పంపిస్తా, రా రా. కాసేపు రాంగ్ లొకేషన్ పంపించి ఆడుకుందామా? వద్దులే, నాన్నకు డౌట్ వస్తుంది.
అన్నయ్య లొకేషన్ వచ్చేసింది, నేను చెప్తుంటాను, మీరు ఫాలో అయిపోండి. అన్నయ్య స్ట్రైట్.
హలో,
రే బుజ్జిగా, ఇప్పుడు నీకు ఫోటో పంపించాను, చూసావా?
చూడలేదు, ఒక నిమిషం లైన్లో ఉండు చూస్తాను. ఆ చూశాను.
ఆ మధ్యలో ఉన్నవాడే నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. ఆ పక్కనున్నోళ్ళు వాళ్ళమ్మ వాళ్ళ అన్నయ్య అందరూ కలిసి ఏ కలర్ కార్లో వస్తున్నారంట.
ఆ నాకు విషయం చెప్పేశావు కదా, ఇంకొదిలేసేయ్.
వదిలేయడం కాదు, నువ్వు మనమనుకున్న ప్లాన్ వేస్తావో ఇంకేదైనా కొత్త ప్లాన్ వేస్తావో నీ ఇష్టం. వాళ్ళు మాత్రం పెళ్లి చూపులకి రాకూడదు, అట్నుంచటే పారిపోవాలి.
నువ్వు చెప్పావు కదా సరోజా, ఇంకా చెలరేగిపోతాను చూడు. బాయ్
బాయ్, జాగ్రత్త.
ఒరే వెళదాం పదరా.
ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళడం అవసరం అన్నానమ్మా.
ఇంటికొచ్చి మరీ చెప్పాడు కదరా.
ఆయన ఎలా చెప్పాడో విన్నావు కదా. ఆయన ఏమన్నా మర్యాదపూర్వకంగా పిలిచాడా, గౌరవంగా పిలిచాడా? ఏదో వెటకారంగా మాట్లాడి వెళ్ళిపోయాడు. అందులోనూ బంధువులం కదా, పిలవకపోతే మళ్ళీ ఏమైనా మాట వస్తుందేమో అని పిలిచాడు.
లేదు నాన్న, మనం వెళ్లడం మంచిది. పెళ్లి చూపులకొచ్చిన వాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు గుచ్చిగుచ్చి అడుగుతారు. చుట్టాల్ని చుట్టరికాన్ని ఆరా తీసి అడుగుతారు. మనం ఇప్పుడు దగ్గర ఉండకపోతే ఎలారా? ఒకవేళ అక్కడ ఏదైనా జరిగినా కాని మీరు రమ్మంటే రాలేదు కదా అని మనల్నే దెప్పి పొడుస్తాడు మీ మావయ్య. అందుకే వెళదాం నాన్నా.
చూడు నానమ్మ, నేను అక్కడికి వస్తే సరోజ ఇంకా బాధపడుతుంది. సరోజ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలీదు. నన్ను అక్కడ చూసి పొరపాటున నాకు బావంటే ఇష్టం, నేను బావనే పెళ్లి చేసుకుంటాను అని అది ఇది అంటే మొత్తానికి మోసం వస్తుంది. రమ్మని పిలిచిన వాళ్ళు మళ్ళీ నన్నే తిడతారు నానమ్మ.
అలా ఏం జరగదులేరా. సరోజ అలా చేసే పిల్లేం కాదు. అలా చేసే పిల్లయితే పెళ్లి చూపులకెందుకు కూర్చుంటుంది? మనం వెళితేనే బావుంటుంది నాన్నా.
నానమ్మ నువ్వెన్నైనా చెప్పు నానమ్మ, నేనైతే రాలేను. నువ్వెళ్ళు, కావాలంటే తోడుగా మేడం గారిని తీసుకెళ్ళు.
అక్కడ నాకెవరు తెలుసు సార్? ఎవరు తెలీదు. అక్కడ వాళ్ళు నేను ఎవరు అని అడిగితే ఏం చెప్పాలి సార్? చెప్పండి.
అవునరా, నిజమే. ఆ అమ్మాయి ఎవరని అడిగితే ఏం చెప్పాలి? ఇప్పటికే నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు. వసుధారం తీసుకెళ్లడం మంచిది కాదు.
సరే నువ్వు వెళ్ళు నానమ్మ, కొద్దిగా ఆటో రిపేర్ ఉంది, అది చేయించుకుని వస్తాను.
ఇప్పుడు ఆటో రిపేర్ ఏంట్రా?
లేదు నానమ్మ, నేను తర్వాత వస్తానులే, ముందైతే నువ్వు వెళ్ళు.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను. జాగ్రత్త.
ఏదో పాజిటివ్ ఫీల్ ఉంది. చాలా సంబంధాల తర్వాత ఈ సంబంధం సెట్ అయ్యేలా ఉంది. దేవుడా, ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడయ్యా.
ఎవర్రా వీడు రోడ్డు కడ్డంగా బండి పెట్టుకున్నాడు? రేయ్ బండి తీ! రేయ్ నీకే చెప్పేది.
వీడెవడో మధ్యలో అపశకునంలా వచ్చాడేంటి? అన్నయ్య, వీడిలా మాటినట్లేదు.
రేయ్ ఎవర్రా నువ్వు? ఈ రోడ్డు ఏమైనా నీ బాబుగాడేసింది అనుకుంటున్నావా? రేయ్ నీకే చెప్తుంది, వినిపించట్లేదా?
మీకు ఈ సృష్టికి మూలమేంటో తెలుసా?
ఏంటి
ఈ సృష్టికి మూలమేంటో తెలుసా?
The big bang theory?
కాదు, ప్రేమ. ఈ సృష్టికి, ఈ సమస్తానికి, ఈ సకల చరాచర జీవకోటి ప్రాణికి మూలం ప్రేమ. ప్రేమ అనే రెండక్షరాల పదం మీదే ఈ ప్రపంచం నడుస్తోంది. అలాంటి ప్రేమ గురించి తెలియకుండా పెళ్లి చూపులకి ఎలా వచ్చావురా కబోది పక్షిగా?
నేను పెళ్లి చూపులకు వస్తున్నానని నీకెలా తెలుసు?
దానికి కారణం కూడా ప్రేమే.
ఏంటి న్యూసెన్స్? అసలు ఎవరు నువ్వు?
ప్రేమికుణ్ణి.
సర్లే, అటు పక్కెళ్ళి ప్రేమించుకో.
నీ ప్రాబ్లం ఏంటి భయ్యా? ఎవరినైనా ప్రేమించావా?
ఎస్, నువ్వు పెళ్లి చూపులు చూడబోయే అమ్మాయిని.
ఎవరిని?
తమ్ముడు తను ఆల్రెడీ ప్రేమించానంటున్నాడు కదా, మనం వెనక్కి వెళ్ళిపోదామా?
నువ్వు ఉండనయ్యా. రేయ్, నిజంగానే ప్రేమించావా?
చాలా సిన్సియర్గా ప్రేమించాను బ్రదర్.
నాకు తెలుసు నీలాంటోళ్ళు ఉంటారని. ఒక ఊర్లో ఒక అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్లి చెడగొట్టడానికి చాలా మంది రెడీ అవుతారు. అందులో నువ్వు ఒకడివి.
నువ్వు ఏదైనా అనుకో బ్రదర్, కానీ ఈ పెళ్లి చూపులకు వెళ్తే మాత్రం జీవితాంతం నువ్వు భయపడాల్సి వస్తుంది.
రేయ్ అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకోవడం ఎందుకు? పద వెనక్కి వెళ్ళిపోదాం.
అవునరా, ఆల్రెడీ ఒకడు ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? పద వెళ్దాం.
మీరుండండమ్మా, వీడు ఆ అమ్మాయిని ప్రేమించుండొచ్చు, కానీ ఆ అమ్మాయి వీడిని ప్రేమించుండదు.
ఏ ఎందుకు ప్రేమించదనుకుంటున్నావు? నాకేం తక్కువ?
అన్నీ తక్కువే, అందుకే నీది వన్ సైడ్ లవ్ అయి ఉంటుంది.
తప్పుగా అంచనా వేసావు బ్రదర్. నాది వన్ సైడ్ లవ్ కాదు, వరల్డ్ వైడ్ లవ్. ఈ ఊళ్ళో ఉన్న ప్రతి చెట్టుకి ప్రతి పుట్టకి తెలుసు నా ప్రేమ గురించి.
రేయ్, అసలు నిన్నెలా ప్రేమించిందిరా? నీ మాటలు నమ్మేలా లేవు.
ఏంటి ప్రూఫ్ చూపిస్తే గానీ నమ్మవా?
నమ్మను.
మామూలు ప్రూఫ్ కాదు, డైరెక్ట్ గా ఫోటోనే చూపిస్తా. చూడు, మీరు చూడండి, మీరు కూడా చూడండి. ఏంటి మాట రావట్లేదు, షాక్ అయ్యారా?
షాక్ అవ్వడం కాదు, అసలు మా ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
మీ ఫోటోనా?
చెప్పు, మా ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
చెప్పేదేముంది, మీరు మీ ఫోటో వాళ్ళ నాన్నకు పంపారు, ఆ అమ్మాయి ఆ ఫోటో నాకు పంపింది.
అసలు నువ్వు చూపిస్తానన్న ప్రూఫ్ ఇదేనా?
క్లియర్ చేస్తా, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తా. చూడు, మీరు చూడండి సార్, మేడం మీరు కూడా చూడండి.